Nayanthara ఆ స్టార్ హీరో సినిమాలో నటించి తప్పు చేశాను. నన్ను చెత్తగా చూపించారు. నయనతార కామెంట్స్. దక్షిణాదిలో అందం, అభినయంతో తనదైన ముద్రవేసింది హీరోయిన్ నయనతార. వెర్సటైల్ యాక్టింగ్తో యూత్ను ఆకట్టుకుంటూ తక్కువ సమయంలోనే లేడీ సూపర్ స్టార్గా క్రేజ్ సొంతం చేసుకుంది. మలయాళం సినిమాలతో అరంగేట్రం చేసిన ఈ చిన్నది ఆ తర్వాత తమిళం, తెలుగులో వరుస అవకాశాలు అందుకుంది. ప్రస్తుతం చిరంజీవి కొత్త సినిమాలో నటిస్తుంది లేడీ సూపర్ స్టార్ నయనతార. దక్షిణాదిలో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్న హీరోయిన్లలో ఆమె ఒకరు. వైవిధ్యమైన పాత్రలతో ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసింది. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో సౌత్లో దూసుకుపోతుంది. తెలుగు, తమిళం, మలయాళం భాషలలో అనేక చిత్రాల్లో కనిపించింది. ఆనతి కాలంలోనే స్టార్ హీరోల జోడిగా నటించి స్టార్ డమ్ సంపాదించుకుంది. షారుఖ్, అట్లీ కాంబోలో వచ్చిన జవాన్ సినిమాతో అటు బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో నయన్ పేరు పాన్ ఇండియా లెవెల్లో మారుమోగింది. అయినప్పటికీ హిందీలో ఈ బ్యూటీకి అవకాశాలు మాత్రం రాలేదు. ప్రస్తుతం తమిళం, తెలుగులో వరుస సినిమాలు చేస్తుంది.